Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము భక్తుడైన యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనము. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే మారు మనస్సు పొంది దేవునితో సమాధాన పడితే కలిగే దీవెనల గురించి యోబు గారికి తన స్నేహితుడైన ఎలీఫజు తెలియజేస్తూ ఈ మాటను సెలవిచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు గనుక నీవు కూడా ఈ లోకంలో వెలుగుగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నేడు నీ జీవితము మీద ఏ చీకటి ప్రకాశిస్తున్నా లేదా చీకటి సంబంధ శక్తులు నీ జీవితాన్ని ఏలుబడి చేస్తున్నా సరే, వెలుగయున్న దేవుణ్ణి నీవు ఈ దినాన్నే వెంబడించగలిగితే ఆయన నీ జీవితము మీద వెలుగు ప్రకాశింపచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీ మార్గముల మీద నీ జీవితము మీద ఎటువంటి వెలుగు ప్రకాశింపచేస్తాడు అని మనం ఆలోచన చేస్తే మొదటిగా ఆయన మంచి అనే వెలుగును ప్రకాశింపచేస్తాడంట. అదేవిధంగా మేలు అనే వెలుగును మీ జీవితంలో ప్రకాశింపచేస్తానని, మిమ్మల్ని మేలుతో తృప్తిపరుస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే జీవము అనే వెలుగును ప్రకాశింపచేస్తానంటున్నాడు. నీతి అనే వెలుగును ప్రకాశింపచేస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీ ప్రాణము కూపములో పడిపోకుండా ఆయన జీవము అనే వెలుగును మీ జీవితాలలో ఆయన ప్రకాశింపచేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే రక్షణ అనే వెలుగును ప్రకాశింపచేస్తానంటున్నాడు. జ్ఞానము అనే వెలుగును ప్రకాశింపచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితాల్లో వెలుగు వెల్లడి అగుటతోడనే, వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు ప్రకాశిస్తుందని దేవుని యొక్క వాక్యము ఏ విధముగా అయితే సెలవిస్తా ఉన్నదో, దేవుని నీ మార్గముల మీద మీ యొక్క జీవితముల మీద ఆయన వెలుగు ప్రకాశించాలి అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా, చీకటి సంబంధమైన ఏ స్థితిలో నీవు ఉన్నను కూడా, వెలుగై ఉన్న దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి, నిజ రక్షకుడైన యేసుక్రీస్తుని నీవు వెంబడించగలిగితే ఆయన నీ జీవితాన్ని బహు ఆశ్చర్యముగా మార్చి మీ జీవితాల మీద ఆయన వెలుగు ప్రకాశింపచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు కలుగజేసే, దేవుడు ప్రకాశింపచేసే వెలుగును మనము పొందుకునేలాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచూ ఉన్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఉదయమునే తండ్రి మీ మార్గముల మీద, మీ జీవితముల మీద నీ వెలుగును ప్రకాశింపచేస్తానని మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు. నీవు ప్రకాశింపచేసే వెలుగులో ప్రభువా మేము కూడా ఉండులాగన అట్టి కృపను మాకు అనుగ్రహించండి. నీవు వెలుగై ఉన్నావు గనక మేము వెలుగుగా ఉండడానికి నీ కృపను తోడుగా ఉంచమని అడుగుచున్నాను. ఈ ఉదయకాలమంతయు ప్రభువా నీ కృపను మాకు తోడుగా ఉంచండి. ఇది నాన్న ప్రభువా అయా ఏపీ రిజల్ట్స్, అలాగే తండ్రి మాకు సీఎం ఎవరో తండ్రి, అలాగే ప్రధానమంత్రి ఎవరో తండ్రి తెలియబోచు ఉండక తండ్రి, మేలైన నాయకుడిని తండ్రి, నీతి న్యాయములు జరిగించు నాయకుడిని ప్రభువా మాకు తండ్రి అయా అధిపతిగా నీవు ఉంచమని ఇచ్చి నీ ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.